మా cpi ramakrishna అన్న మాట్లాడారు, anantapur mla కబ్జాలు చేస్తున్నాడు, దందాలు చేస్తున్నాడు, తర్వాత చికెన్ అంటాడు, తర్వాత రైస్ అంటాడు. పాపం నాకు అన్న ramakrishna అంటే చాలా అభిమానం. ఎందుకంటే నేను ఎంపీపీగా ఉన్నప్పటి నుంచి ramakrishna నాకు బాగా ramakrishna అన్న బాగా తెలుసు, నా మనస్తత్వం ఆయనకి బాగా తెలుసు. పాపం విజయవాడలో ఏముంటున్నాడు ఈ మధ్యకాలంలో, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు ఇక్కడ. అప్పుడు ఇక్కడ ఉండే రిలేషన్స్ తోటి కొంతమంది సీనియర్ నాయకుల రిలేషన్స్ తోటి బాగా పరిచయాలు ఉన్నట్లున్నాయి అన్నకి. దానిలో భాగంగా నిన్న cpi సభలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మరి నా మీద బాగా అంటే ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ బాగా చదివాడు అన్న. కానీ ఒకసారి cpi ramakrishna గారికి ఒకటే తెలియజేస్తున్నాను, అన్న మీ పార్టీ తరపుగానే విచారించుకోండి. ఎక్కడే కానీ నా ఈ అనంతపురంలో ఈ సంవత్సరం ఉన్న కాలంలో నా బంధువుల పేరు మీద కానీ, నా మా ఇంట్లో మా ఇంట్లో వాళ్ళ పేరు మీద కానీ, లేకపోతే నా పేరు మీద కానీ ఒక సెంటు భూమి ఇక్కడ కొన్నామని కానీ, లేకపోతే ఎక్కడన్నా రిజిస్ట్రేషన్ చేయిస్తా చేయించినామని కానీ మీరు విచారించుకోవచ్చు. ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ మీరు చదివి నన్ను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదన్న. అది వ్యక్తిగతంగా దూషించారు మీరు, కరెక్ట్గా దాన్ని కొద్దిగా అంటే నేను ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే ramakrishna అన్న అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అప్పుడప్పుడు ఫోన్ చేసేవాడు, తమ్ముడు ఎట్లా ఉన్నావమ్మా, బాగున్నావా, బాగా అవకాశం వచ్చింది ఎలక్షన్స్ అప్పుడు కానీ నాకు సపోర్టింగ్గానే మాట్లాడు, మా వాళ్ళకి చెప్తానమ్మా కొంచెం జాగ్రత్త చూసి చేసుకోండి అని చెప్పేసి ఎలక్షన్ అప్పుడు సపోర్ట్ చేశారు ramakrishna అన్న. దాని తర్వాత కానీ కొన్ని కొన్ని ఇట్లా వస్తున్నాయమ్మా జాగ్రత్త చేసుకో అని చెప్పేసి చెప్పడం కానీ జరిగింది. ఆ రోజే నేను చెప్పాను, అన్న ఇది దుష్ప్రచారం చేస్తున్నారు, కేవలం నా మీద గిట్టని వాళ్ళు మాత్రమే ఇది చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రోజు కానీ తెలుసమ్మా నాకు ఇవన్నీ తెలుసు, ఎవరు చేస్తున్నారో తెలుసు, ఎలా జరుగుతుందో అని కానీ నాకు తెలుసు అని చెప్పేసి ఆ రోజు కానీ ramakrishna అన్న మాట్లాడడం జరిగింది. అన్న ఒక్కసారి ఆలోచించండి, మీ వాళ్ళు ఉన్నారు, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు ఇక్కడ, ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడన్నా నా పేరు మీద కానీ, లేకపోతే ఎక్కడన్నా నా పేరు చెప్పి ఎవరన్నా రైస్ వసూలు చేసినా కానీ, లేదో చికెన్ అంటున్నారు, ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఒక నాయకుడు మొదలు పెట్టాడు రైస్ వసూలు చేశారు అని చెప్పేసి, ఎవరో మా బంధువులను ఎవరో ట్రాప్ చేశారని చెప్పేసి. ఆ బంధువుని ఈ రోజుకి కానీ మా ఇంటి గడప దాదాపు సంవత్సరం పైన అయింది, మా ఇంటి గడప కానీ ఎక్కిన ఇలా ఏది ఫోన్లో మాట్లాడారని చెప్పేసి.